మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అందరివాడని, అందరి మేలు కోరేవాడని వైసీపీ నేత రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి స్వర్ణ వెంకయ్య అన్నారు. నెల్లూరు ఆదాల కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. రేవూరు వెంకటస్వామి తమ నాయకుడు ఆదాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. అన్ని వర్గాల అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డిపై వెంకటస్వామి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. బిడ్డలా ఆదరించిన ఆదాలపై వెంకటస్వామి ఆరోపణలు చేయడం విశ్వాసఘాతుకం అన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో మచ్చలేని నాయకుడిగా ఆదాల ఉన్నారని మాజీ ఏఎంసీ చైర్మన్ ఎంబేటి యేసునాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినం మా దగ్గర గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి వద్ద part time public relation officer గా పనిచేస్తున్నటువంటి రేవూరి వెంకటస్వామి గారు నిన్న పత్రికా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడిన భాష ఒక దళితుడుగా మా అందరిని కూడా చాలా మానసిక క్షోభకు గురి చేసింది. ఎందుకంటే గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఎస్సీలమి ఆదాల ప్రభాకర్ రెడ్డి నీడలో ఉన్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి తన బిడ్డల్లాగా, మా బిడ్డలను కానీ మమ్మల్ని కానీ తన బిడ్డల్లాగా చూసుకుంటూ మా అవసరాలను కూడా వారు తీరుస్తూ రాజకీయంగా ఆర్థికంగా మమ్మల్ని అందరిని ఆదుకుంటూ మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకుని వచ్చినటువంటి ఘనత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. దానిలో భాగంగానే రేవూరు వెంకటస్వామి తన బిడ్డ ఆడబిడ్డ చదువుకుంటుంటే వారికి రెండు లక్షల రూపాయలు తన బిడ్డ చదువుల కోసం ఫీజులు కట్టించి తన బిడ్డను చదివించి తన ఇంట్లో తన బిడ్డలాగా ఎక్కడ కూర్చున్నా నడింట్లో భోజనం చేస్తున్నా కూడా వెంకటస్వామి ముందు భోజనం చేయని చెప్పి చెప్పిన ఘనత ఏదైనా ఉందంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి. అటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని పట్టుకొని నీచుడు, ఘోరమైనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి దగ్గర ఎవరు కూడా నాయకులు ఉండరు, వెళ్ళిపోతారని చెప్పారు. ఎవరయ్యా చెప్పింది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకీయాలకు వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక మైనార్టీ ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి. మీరు చెప్పండి, తీసుకోండి. ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి? బీసీ నాయకుడిని పెంచలేదా? ఎస్సీ నాయకుల్ని పెంచలేదా? మైనార్టీ నాయకుల్ని పెంచలేదా? ఎస్టీ నాయకుల్ని పెంచలేదా? ఓసీ నాయకుల్ని పెంచలేదా? ఎవరిని ఆదరించలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి? ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. వెంకటస్వామి, నువ్వు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, నువ్వు ఎట్ట వచ్చి ఎక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి దొరబడ్డావు? దొరబడి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా నీలాంటి వాళ్ళు దళితులుగా ఉండి, దళితులుగా పుట్టి దళిత ద్రోహులుగా మీరు మిగిలిపోతుంటే సమాజంలో మాలాంటి వాళ్ళు ఎంతో వర్ధమాన రాజకీయాలు ఉండే దళితులందరూ కూడా మాకు అవకాశాలు వచ్చినా కూడా కొంతమంది మమ్మల్ని పక్కన పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మేమందరం కూడా ఇక్కడ ఉండే దళితులందరం కూడా ఏకముక్తం కంఠంతో ఖండిస్తున్నాం. ఇటువంటి నీచమైన పనులు నువ్వు చేయటం కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తూ, ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, నువ్వు కల్లూరు మహిళ కల్లూరు లక్ష్మణ్ రెడ్డి దగ్గర ఆమెతో వ్యాపారం చేస్తామని, యూట్యూబ్ వ్యాపారం చేస్తామని చెప్పి ఎవరో తెలియకుండా మాయ మాటలు చెప్పి ఆమె దగ్గర ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు తీసుకుంది వాస్తవా కాదా? పదిహేను లక్షల రూపాయలతో ఈరోజు రాపుల్లో నువ్వు డాబా పెట్టింది వాస్తవా కాదా? మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు చెప్పు. నువ్వు అందరికాడ ఐదు వందలు పది వందలు ఐదు వందలు ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు అడుక్కుని వెంకటస్వామికి ఈరోజు పదిహేను లక్షల రూపాయలతో డాబా పెట్టాల్సిన ఆవశ్యకత ఎక్కడి నుంచి వచ్చింది? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి రాపుల్లో చెప్పండి.
నీ బిడ్డలను చదివించింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? నీ అవసరాలు తీర్చింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? నిన్ను బిడ్డలాగా చూసింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? ఏ రోజన్నా దుర్మార్గమైన మాటలు మాట్లాడి మేం ఆదాల ప్రభాకర్ రెడ్డి పది మంది రౌడీలతో మేమయ్యా రౌడీలమే? వెంకటస్వామి చెప్పు, మా ఆఫీసులో పెద్ద రౌడే కొండ్రెడ్డి రంగారెడ్డి, ఆ తర్వాత హరిబాబు యాదవ్, ఆ తర్వాత ఏసునాయుడు, ఆ తర్వాత స్వర్ణాయక, ఆ తర్వాత పాసి, మేము రౌడీలువే? మేము ఆ రౌడీలు చెప్పు, నోట్లో మాటలు లేని వాళ్ళవి మేము రౌడీలువే? ఆ పది మంది రౌడీల చేత కొట్టించి నీ సంతకం పెట్టించారా? నువ్వు ఒప్పుకొని నీ అంతరాత్మ సాక్షిగా నీ బిడ్డ నీ కొడుకుతో నీ కొడుకుని పక్కన పెట్టుకొని నీ కొడుకు సాక్షిగా నువ్వే మనస్ఫూర్తిగా నాలుగు నెలల్లో నేను డబ్బులు ఇస్తానని చెప్పి మనస్ఫూర్తిగా రాసిచ్చావు. మరి ఈరోజు దుర్మార్గమైన మాటలు ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి. అందరూ చూడాలా, వినాలా. ఇటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి మనుషులు తాత్కాలికంగా వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెంతను చేరి బయటకు పోయి నీచంగా మాట్లాడటం ఎంతవరకు దుర్మార్గమో మీరే ఆలోచించాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ఎందుకంటే ఇటువంటి నీచులు ఉండబట్టే మాలాంటి దళితులకి అందరికి అవకాశాలు వచ్చినా కూడా ఎవరు కూడా మమ్మల్ని దగ్గరికి తీరు, మాకు అవకాశాలు వచ్చినా కూడా మమ్మల్ని దూరం పెడతారు, మమ్మల్ని అనుమానిస్తారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని కూడా ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ విన్నవించుకుంటున్నాం.
వచ్చిన పత్రికా విలేకరులకి అలాగే వేదిక అలంకరించినటువంటి పెద్దలకందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గత గత రెండు రోజులుగా మాజీ మంత్రివర్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, జిల్లాలో ఎక్కడ కూడా వివా వివాదాస్పదమైనటువంటి వ్యక్తిగా ఉన్న మచ్చలేని మహారాజుగా వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇక్కడ పనిచేసే వ్యక్తే మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రాజకీయాలు చేస్తూ దాదాపు మూడు దశాబ్దాలు పూర్తిగా వస్తూ ఉన్నాయి. ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా నొప్పించినట్టు వ్యక్తి కాదు. అందరితో కూడా కలిసిమెలిసి వారిని యొక్క వారి యొక్క అభివృద్ధికి కానీ వారి రాజకీయాల్లో ముందుకు పోయేదానికి కానీ తోడ్పడినటువంటి వ్యక్తి అతను. ఆయన ఆయన మాకు రెండు వేల నాలుగులో సర్వేపల్లి నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు కూడా గ్రామాల్లో అప్పుడు చాలా విద్వేషాలతో పగిలిపోతూ ఉండేవి. ఇప్పుడు కూడా ఆయన చెప్పేది ఒకటే చెప్పేవాడు. ఇప్పుడు కూడా కొట్లాటలు కానీ ఈ రౌడీజాన్ని కానీ ఎప్పుడు కూడా ప్రోత్సహించిన వ్యక్తి కాదు. స్వయానా మేమే ఒకసారి ఆయన దృష్టికి తీసుకోపోతే కొరటూరు విషయంలో ఆయన ఒకటే మాట చెప్పినాడు. అప్పుడు కొరటూరు అనేది మాకు ఫ్యాక్షన్ విలేజ్ లాగా ఉండేది ఇందుకూరుపేట మండలంలో. మీరు మనుషులా పశువులా కొట్టుకొని తెచ్చిన దానివల్ల ఏం ఉపయోగం వస్తుంది మనకి, మాట్లాడుకుని పరిష్కారం చేసుకొని ఎవరి పనులు చేసుకొని ప్రశాంతంగా ఉండని అని చెప్పే వ్యక్తి ఈరోజు విడ్డూరంగా ఉంది. పది మంది రౌడీలను పిలిపించి ఆ వెంకటస్వామి అనే వ్యక్తిని కొట్టి రాయిపించారనేది ఆయన ప్రెస్లో చెప్పడం జరిగింది. పది మంది రౌడీలు అనేవాళ్ళు పేర్లు ఏమైనా ఆయన చెప్పగలడా?
పేరు ఆయన ఇక్కడ పనిచేసిన వ్యక్తే కదా, కనీసం ఆయనకి అందరితో పరిచయాలు ఉన్నాయి కదా, ఆ పది మంది పేర్లు చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? పది మంది పేర్లు చెప్పని చెప్పండి. ఊరినే ఏదో ఆయన చేసిన తప్పుని కప్పిపుచ్చుకునే దానికోసంగా పెద్దలు ప్రభాకర్ రెడ్డి మీద పూసేస్తే వాళ్ళు కడుక్కుంటూ ఉంటారులే, అదే చెప్పినట్టు బట్ట తగలబెట్టి మొహాన్ని వేసేస్తే దాన్ని చూ దాన్ని వాళ్ళు తుడుచుకుంటారులే అనే ఆలోచనతో నీకు ఒక తండ్రి తండ్రిలాగా నిన్ను ఒక కొడుకులాగా ఒక బిడ్డలాగా చూసినట్టు వ్యక్తి మీద నువ్వు అభియోగం చేసావంటే ఎప్పుడు కూడా నేను దేవుడు క్షమించడని కూడా నీ ముఖంగా నీ నీ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు బద్దెపూడి రవీంద్ర, సీనియర్ అడ్వకేట్, మాజీ ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా ఉమ్మడి స్టేట్లో పనిచేశాను. మరి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము ఏదైతే గౌరవనీయులు పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి మీదుగా రేవూరు వెంకటస్వామి చేసిన అభియోగాలు అవన్నీ కూడా నిరాపరాధమని. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయంలో వచ్చినప్పటి నుంచి కూడా ఆయన వ్యక్తిత్వం అనేది ఈ యొక్క జిల్లా ప్రజలకు తెలుసు, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు తెలుసు, అన్ని పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా తెలుసు. ఈరోజు వెంకటస్వామి చెప్పే మాటలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. మరి ఈరోజు వెంకటస్వామి ఈ యొక్క మాటలు చెప్తున్నాడంటే ఆయన భవిష్యత్తులో కూడా కర్మఫలం అనుభవించక తప్పదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర వెంకటస్వామి అనే వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఆదాల ప్రభాకర్ రెడ్డి చూసుకున్నాడు. కుటుంబ సభ్యులంటే ఇక్కడ అర్థం చేసుకోండి, అన్ని విధాలు కూడా ఆయన ఆదరించి దగ్గర చేర్చుకొని వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఆయన హెల్ప్ చేయడం కూడా జరిగింది. మరి మొన్నటి వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దేవుడు అయినటువంటి వ్యక్తి ఒక్కసారిగా అతను పరమ నీచుడు అయిపోతాడా చెప్పండి? మొన్నటిదాకా దేవుడు అని నువ్వే చెప్తున్నావు, మరి ఈరోజు పరమ నీచుడు అంటున్నావు. నీకు ఒకవేళ నచ్చకపోతే హుందాతనంగా వెళ్ళిపోవాలి కానీ లేనిపోని అభియోగాలు చేయడం కరెక్ట్ కాదు.
ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. ముప్పై ఏళ్ళ నుంచి చేస్తా ఉంటే ఆయన అవినీతి పడితే మేము ఎందుకు ఉంటాము? నిరూపించు. మేము ఈ రోజే మానేస్తాం ప్రభాకర్ రెడ్డి కాడ, ఇటువంటి దుర్మార్గ కాడ మేము ఎందుకు ఉంటాము? నువ్వు నిరూపించు. నువ్వు ఊరాళ్ళు స్క్రిప్ట్ రాస్తే నువ్వు చదివి నువ్వు ఈ మాట మాట్లాడుతావు. నువ్వా ఏ తమాషా పడుతున్నావు? నువ్వా ఏమనుకుంటున్నావు? నువ్వు ఎవరు కాపాడుతారు నిన్ను? చూస్తావా? జాగ్రత్తగా ఏదన్నా ఉంటే న్యాయంగా నీకు అన్యాయం జరుగుంటే మాట్లాడు, కేసులు ఉన్నాయి మాట్లాడుకో, చేసుకో. మీ ఇద్దరు సమస్య అది. మేము ఇరవై నాలుగు గంటలు ఉండేవాళ్ళమి, పద్దెనిమిది లేచి ఉండే మాకే తెలియదండి. వీళ్ళిద్దరు ఛానల్ పెట్టేది కూడా. ఆమె కూడా ఇటీవల రాకుండా ఉండింది, మళ్ళీ వచ్చింది. అంతేగాని ఎవడికి సంబంధం లేదు ఇక్కడ. ఎవరిదన్నా ఒక సంబంధం ఉంటే ఈ కంపెనీలో మాలాంటి రౌడీలు కూడా అనుకో, నలభై మంది పళ్ళ.
చూపించు, ఒక్కడి పేరు చూపించు. నువ్వు డబ్బులు తెచ్చుకో, మేమేం వద్దంటాం లేదా. దళితుడివే, మాకు కూడా ప్రేమ ఉంటుంది. దళితుడని చెప్పి మేము రెడ్డి గారి పక్కేం పోము. న్యాయం న్యాయమే, అన్యాయం అన్యాయమే. మీ ఇద్దరు సమస్యలు తీసుకొచ్చి ఒక ప్రజానాయకుడిని ఎందుకు రుద్దుతారు మీరా? ప్రజలు ఏమనుకుంటారు? ఎంతమందికి చెప్పారు ఈ ఈ డైలాగులు? ఇలాంటి తప్పుడు పనులు, తప్పుడు ఆరోపణలు చేసి స్క్రిప్ట్ చదివి స్క్రిప్ట్ కూడా చదవలేకపోతున్నావు. నువ్వేం విలేకరురా? అరే మూడు మాటలు చెప్పలేకపోతున్నావురా నువ్వు. రే మూడు మాటలు చెప్పలేనివాడు నువ్వు విలేకరువా?
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.